రారు. కూటమి పెట్టినప్పుడు కనీసం పెళ్లి కొడుకు కూడా కూర్చోరు. ఎందుకంటే ఆ పిల్లల్ని నలుగులు వేసి ముగ్గులు వేసి పెళ్లి కొడుకుని చేస్తున్నారులే, మీరు పని మీరు కానివ్వండి, ప్రార్థన మీకు అవసరం మీరు చేసుకోండి, మేము ఇంట్లో అన్నీ చక్క పెట్టాలని అయ్యగారు చెప్పారు కదా ఇందాక. 5:30 గంటలు పట్టిందంట ఆ పిల్లల్ని పెళ్లి కూతురు చేసి పెళ్లికి తీసుకొచ్చేసారు. అట్టా సిద్ధపాటులో ఉంటారు కనుక పెళ్లి కొడుకు రారు. కానీ దేవుని మహాదయ ఈ పెళ్లి కొడుకు కూటంలోనే ఉన్నాడు. చాలా సంతోషం. పెళ్లి కొడుకుని కట్టి గట్టిగా చప్పట్లు కొడదాం అందరం. హల్లెలూయా. సరే, మంచిది. దేవుని మహాదయను బట్టి, ఆయన అనాది సంకల్పాన్ని బట్టి ఈ పెళ్లి ఆశీర్వాదంగా జరిగేటట్టు అందరూ ప్రార్థన చేస్తారని మిమ్మల్ని అందరూ పిలిచారు. కాబట్టి రెండు చేతులు ఎత్తి వాతావరణం, కరెంటు, అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండేటట్టు కొద్ది కొద్ది సమయాన్ని దేవుని చేతులెత్తి స్తుతించుదాం. సుమెయోను పెళ్లి మహిమకరంగా ఆశీర్వాదంగా జరిగేటట్టు చేతులెత్తి కొద్ది నిమిషాలు స్తోత్రం స్తోత్రం చెబుతాం. అందరూ దేవుని స్తుతించుదాం. ఆమేన్. దేవుడు ఆదామును చేశాడు, గాఢ నిద్ర కలుగు చేశాడు, పక్కటెముకను తీశాడు, కొంత మాంసాన్ని తీశాడు, పక్కకు తీసుకెళ్లి అవ్వను తయారు చేశాడు. ఎదురుగా నిలబెట్టి ఏం చేస్తాడో చూద్దామంటే ఆదాము పేరు పెడుతున్నాడు. ఏమని? ఈమె నరులో నుండి తీయబడింది కనుక నారి, నా ఎముకలలో ఎముక, నా మాంసములో మాంసం, కనుక ఇది నారి అంటున్నాడు. కాబట్టి పురుషుడు ఎప్పుడు సంపూర్ణుడు అవుతాడు అని అంటే, పక్కటెముక తీశాడు కదా, కొంత మాంసాన్ని తీశాడు కదా, ఎక్కడో తీసుకెళ్లి వేరుగా అంతా సిద్ధం చేసి తర్వాత తీసుకొచ్చి ఖాళీ పూడ్చిన తర్వాతనే ఆదాము పురుషుడు సంపూర్ణుడు అవుతాడు. అర్థమవుతుందా? హల్లెలూయా, హల్లెలూయా. పురుషుడు ఎప్పుడు సంపూర్ణుడవుతాడంటే పక్కటెముక పక్కన ఎక్కడో వేశాడు. హల్లెలూయా. సుమెయోను నిద్రపోయేటప్పుడు ఎప్పుడు తీశాడో దేవుడు ఒక పక్కటెముక తీశాడు, మాంసం తీశాడు.
అక్కడెక్కడో మరియమ్మ కడుపులో వేసినట్టున్నాడు. హల్లెలూయా. ఈ పక్కటెముక మాంసంలో మాంసం వచ్చి కలిస్తే గాని సంపూర్ణ సుమెయోను అవుతాడు. ఇప్పుడు ఆదా సుమెయోను అంటే సగం సుమెయోను. హల్లెలూయా. ఆమె దగ్గరికి రాగానే ఏమంటారు? అర్ధాంగిని. అంతేనా? అర్ధాంగిని అంటే ఆమె సగం అంగం, శరీరంలో సగం అవయవం కాబట్టి ఆ సగం వచ్చినప్పుడు శాంతం అవుతుంది. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు శిరస్సు అయి ఉన్నాడు. ఆయన భార్య అయినటువంటి సంఘం మిగతా మొండెమై ఉన్నది. ఈ మొండెం వెళ్ళి తలకు కలిస్తే అప్పుడు ఏమవుతాడు? యేసు ప్రభు సంపూర్ణ పురుషుడు అవుతాడు. సంపూర్ణ పురుషుడు అవ్వాలంటే శిరసైన యేసుకి సంఘ వధువైన శరీరం కలవాల. మధ్యాకాశంలో ఎప్పుడైతే శిరసైన యేసుతో మిగతా వేర్వేరు అవయవాలు ఏక శరీరంగా, వేర్వేరు అవయవాలైన సంఘమంతా యేసుతో ఎప్పుడైతే ఏకమవుతుందో మధ్యాకాశంలో కలిసినప్పుడే యేసు ప్రభు సంపూర్ణ పురుషుడు అవుతాడు. కాబట్టి మనమంతా యేసు ప్రభు యొక్క శరీరంలో వేరు వేరు అవయవాలు. ఈ అవయవాలు వేరు వేరు. మనదే కులమైనా, ఏ ఊరైనా, ఏ జాతి అయినా, ఏ రంగైనా, ఎలాంటి స్థితిలో నుంచి వచ్చిన వారు అయినా యేసుక్రీస్తు శరీరంలో తలా ఒక అవయవాలు. హల్లెలూయా. ఏ సంఘమైనా, ఏ సంస్థ అయినా అంతా కలిసి సార్వత్రిక సంఘం యేసు శరీరమే. కాబట్టి మనం చేయవలసిన పని ఏంటంటే యేసు యొక్క శిరస్సుకు మిగతా అవయవాలమైన మనమంతా ఏకంగా ఆయనతో అతుకోబడాల, ఆయనతో ఏకం కావాల. అంటే ఒకే మనస్సు, ఒకే ఆత్మ, ఒకే శరీరం కాబట్టి ఆయనతోటి ఏకమైపోవాలి. అందుకని ఆది కాండంలో ఒక మాట మనం అక్కడ చూస్తాం. ఆయన ఏమంటాడంటే 2:24 వచనంలో, అతడు తన తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకొని ఉంటాడు కాబట్టి వారు ఏక శరీరమై ఉంటారు. ఇప్పుడు భార్య భర్త వారు ఏకమయ్యారు అని అంటే, ఇప్పుడు సుమెయోను వాళ్ళ తల్లిని తండ్రిని విడిచిపెడితే గాని తన భార్యను హత్తుకొని ఉండటానికి వీలవుతుంది. యేసు ప్రభు కూడా అదే పని చేశాడు. పరలోకంలో తనకున్న మహిమను, తనకున్న స్థానాన్ని, తనకున్న సింహాసనాన్ని, తనకున్నటువంటి స్థాయిని విడిచిపెట్టేసి భూమి మీదకి వచ్చాడు. నరునిగా భూమి మీదకి వచ్చిన యేసు ప్రభు స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు.
మనందరినీ కూడా ఎంగేజ్మెంట్ ఏమంటారు, ప్రదానం చేయటం జరిగింది. పక్క వాళ్ళతో చెప్పండి, యేసు ప్రభు నమ్ముకున్నావా? అయితే యేసు యొక్క వధువుగా పెళ్లి కుమార్తెగా సిద్ధపడుతున్నాం. హల్లెలూయా. స్త్రీ అని పురుషుడని ఏ భేదం లేదు, కానీ యేసు రక్తం చేత కొనబడ్డాం, యేసు రక్తం చేత కడగబడ్డాం, యేసు శరీరంలో వేరు వేరు అవయవాలంగా ఏకమైపోతున్నాం. కాబట్టి మనమంతా కలిసి యేసు యొక్క శరీరంలో ఏక శరీరంగా ఆయనతో ఏకమైపోతున్నాం. కాబట్టి ఇప్పుడు మనం యేసు శిరస్సు అయిన యేసు వస్తాడు, ఆయనతోటి మనం ఏకమైపోవాలి. ఇప్పుడు మనం ఎవరు అనంటే యేసు కొరకు ఎదురు చూస్తున్న పెండ్లి కుమార్తెను. ఈ పెండ్లి కుమార్తెను మధ్యాకాశంలో యేసుతోటి ఏకం చేయటం జరుగుతుంది. ఈ అవయవాలమైనటువంటి వేరు వేరు అవయవాలమైనటువంటి మనం ఎలాగుండాలి అంటే, శిరస్సు ఎంత పరిశుద్ధంగా ఉందో మిగతా మండల అవయవాలన్నీ కూడా అంతే పరిశుద్ధత కలిగి ఉండాలి. ఆమేన్. అంటే ఆత్మ ద్వారా కీళ్ళు, నరాలు ఇవన్నీ కూడా ఏకం చేయబడటం, ఐక్యత కలిగి ఉండటం కలుగుతుంది. ఆమేన్. యేసు క్రీస్తు యొక్క మనస్సే మనకి ఉండాలి, యేసు క్రీస్తు యొక్క ఆత్మే మనకి ఉండాలి. అప్పుడే మనం అంతా ఏకమైపోవటం జరుగుతుంది. హల్లెలూయా. వేరు వేరు అవయవాలమైన సర్వ శరీరమైనటువంటి మనకి తలకాయ ఒక్కటే. పక్క వాళ్ళని అడగండి, నీ మొండెమంతటికి తలకాయ ఒక్కటేనా, రెండు మూడు తలకాయలు ఉన్నాయి నీకు? అలాగనే ఒకే తలకాయ మనకున్నట్టే సంఘమైనటువంటి మనందరికీ తలకాయ ఒక్కడే. ఎవరు? 11 అధ్యాయం 3 వచనం చూడండి, మొదటి కొరింథీ పత్రిక 11:3. 11:3. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకొనగోరుచున్నాను. ఇక్కడ ఒక విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. స్త్రీకి పురుషుడు శిరస్సు, పురుషునికి శిరస్సు యేసు క్రీస్తు, యేసు క్రీస్తుకు శిరస్సు తండ్రి అయినటువంటి దేవుడు. హల్లెలూయా. ఇదేంది ఇన్ని తలకాయలు ఉన్నాయి? అవును, క్రమాన్ని మనం కొంచెం ఆలోచిస్తే అర్థమైతే, లేకపోతే వ్యర్థమైపోతుంది. స్త్రీకి శిరస్సు ఎవరు తలకాయ? ఎవరు? భర్త. భర్తకు, ఆమె భర్తకు శిరస్సు ఎవరు? యేసు ప్రభు. యేసు ప్రభుకు శిరస్సు ఎవరు? తండ్రి అయిన దేవుడు. ఇప్పుడు మనం క్రమాన్ని గమనించినట్లయితే తండ్రి అయిన దేవుడు చెప్పిన మాటే యేసు క్రీస్తు చేయాలి. యేసు క్రీస్తు చెప్పిన మాటే పురుషుడు భర్త చేయాలి. భర్త చెప్పిన మాటే భార్య చేయాలి. హల్లెలూయా. యేసు ప్రభు అంటాడు, నా అంతట నేనేమి చేయట్లా, తండ్రి నాకు ఏదైతే అప్పగించాడో ఆ పనే చేస్తున్నా. తండ్రి ఏ మాట పలకమన్నాడో ఆ మాటే పలుకుతున్నా. ఒక్క మాటలో చెప్పాలంటే 14 అధ్యాయం చూడండి, యోహాను.